Hello viewers, welcome to our YouTube channel Terrace Farm to Kitchen. ఈరోజైతే మనం ఒక స్పెషల్ రెసిపీతో వచ్చేసాం. అదే అండి karivepakupodi. ఇంకెందుకు లేట్ మరి, let's go into the process. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు, అవి రెండు కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ అవి మిక్స్ చేసుకోవాలి. మన కారంకి సరిపోయేంత ఎండుమిర్చి వేసుకోవాలి. మేమైతే పదిహేను వేసుకున్నాం. మీరు ఎక్కువ తింటారంటే ఒక రెండు మూడు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత వన్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను టూ కప్స్ కరివేపాకు తీసుకున్నానండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోకూడదు, ఫ్లేవర్ అంతా పోతుంది కరివేపాకుది. నెక్స్ట్ చిటికెడు పసుపు, రెండు వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
చింతపండు రెమ్మలు వేసుకొని.
ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మిక్చర్ అంతా కూల్ డౌన్ అవ్వడానికి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో seven to eight garlic cloves తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ మిక్చర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నదంతా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా అయిన తర్వాత ఈ గార్లిక్ పేస్ట్ కూడా అందులోనే వేసేసి మళ్ళీ ఒక పల్స్ ఇచ్చేయాలి చిన్నగా. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే karivepakukarampodi రెడీ. ఈ పొడి దోశతో ఇడ్లీతో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి కాస్త నెయ్యి కలుపుకొని తింటే ఆహా అనేయాల్సిందే ఎవరైనా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.